దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మ వందనాలు, అయ్యా వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించాలి, ఆశీర్వదించాలి. ఈ నెల జనవరి 25వ తారీఖు దేవుడు మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. మీ సమస్యలు ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. మీ కొరకు ఉపవాసం ఉండి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. ఈరోజు మరి నెల ప్రార్థన జరుగుతూ ఉంది. 25వ తారీఖు ప్రతి నెల కూడా జరుగుతూ ఉండిద్ది. మీరు మీ అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాలం వాక్యం అంటే ఎంతో ఆశీర్వాదం. 24వ ఆదికాండంలో ఒక మాట రాయబడి ఉండిద్ది. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలుదేరి వెళ్ళి అని ఉంది. అంటే ఇస్సాకు ధ్యానించడానికి వెళ్ళాడట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు చూడాలి, దేవుని అద్భుతాలు చూడాలని ఇస్సాకు కూడా ఆశించాడు. దాని కొరకు ఏం చేస్తున్నాడంటే ధ్యానం చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. నీ పట్ల దేవుడు ఒక కార్యం చేయాలి, నీ పట్ల ఒక దేవుడు ఒక అద్భుతం చేయాలంటే నీవు కూడా ధ్యానం చేయాలి. నీ మనసులో పదే పదే దేవుణ్ణి అడుగుతూ ఉండాలి. ఖచ్చితంగా దేవుడు మరి నీ పట్ల గొప్ప మేలు కలగజేస్తాడు. మరి ఇస్సాకు పట్ల కూడా దేవుడు గొప్ప మేలు కలగజేస్తాడు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు అబ్రహాం గారు ఆశించాడు తన కుమారుడికి వివాహం చేయాలని. నిశ్చయంగా మరి అతనికి తగ్గ మరి నాయన మరి కోడల్ని అబ్రహాముకి దేవుడు అనుగ్రహించాడు. ఇస్సాకుకిచ్చి వివాహం జరిగింది. నా ప్రియమైన దేవుని బిడలారా, వాక్యం అంటున్న పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, మనము ధ్యానం చేసే బిడ్డలుగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట ఉండిద్ది, 77లో ఉండిద్ది, నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ కార్యములు నేను ధ్యానించుకొందును. అంటే దేవుడు చేసిన మేలులను కూడా ఆయన మర్చిపోకుండా ధ్యానం చేస్తున్నాడంట. ఆయన చేసిన మేలుని మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడంట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నీ దేవుని క్రియలని జ్ఞాపకం చేసుకో. దేవుడు నీ పట్ల చేయబోతున్న మేలులు, చేసిన మేలుని జ్ఞాపకం చేసుకో. ఖచ్చితంగా ఆ కార్యాలు దేవుడు మాత్రమే జరిగిస్తాడని వాక్యం రాయబడి ఉంది. మరొకసారి కూడా ఒక వాక్యం మనకి రాయబడి ఉంది. కావున నా ఆత్మలో పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీ నేను ధ్యానం చేసి ఉన్నాను. అంటే దేవుడు చేసిన ఈ పూర్వం కూడా జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడలారా, దేవుడు ఎండిపోయిన భూములను మళ్ళీ చిగురింప చేయగలిగే దేవుడని జ్ఞాపకం చేసుకున్నాడు. నీ ఆత్మ ఎటువంటి పరిస్థితిలో ఉన్నా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. ఆయన ఖచ్చితంగా నీవు ఆయనని జ్ఞాపకం చేసుకుంటే, ఆయన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటే ఎన్నడూ చూడలేని ఒక అద్భుత ఆశ్చర్య కార్యాలను చూడబోతున్నావు, చూస్తావు, నీ బిడ్డలు చూస్తారు, నీ కుటుంబం చూసిద్ది. అట్టి కృప పరిశుద్ధాత్మని మీ తోడే ఉండును గాక. ఆమేన్. పరిశుద్ధ.